Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక మంచి పాతకాలం నాటి సూపర్ రెసిపీ చూపిద్దాం అనుకుంటున్నాను. అదే majjiga pulusu, చల్ల పులుసు అంటారు కదా, అదే ఇప్పుడు మనం బచ్చల కూర వేసుకుని ఒక ట్రెడిషనల్ వేలో చేసుకుందాం. చాలా హెల్దీ అలాగే చాలా tasty recipe కూడా. ట్రెడిషనల్ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. ప్రాపర్ వేలో, అథెంటిక్ వేలో మనం ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ముందుగా ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుందాం. శనగపప్పు ఒక టూ త్రీ అవర్స్ నానితే బాగుంటుంది. అలాగే మనకి పెరుగు ఎక్కువ పుల్లగా కాకుండా కొద్దిగా కమ్మగా ఉంటే బాగుంటుంది అనమాట. అప్పటికప్పుడు రెడీ చేసుకున్న పెరుగైనా పర్వాలేదు, ఎక్కువ పులవకూడదు, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు వేసుకుందాం. ఎండుమిరపకాయలు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా, అలాగే ఇంగువ, జీలకర్ర అన్నీ వేసేసుకుని పోపు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపు రెడీ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ముక్కల్ని ఇందులోకి ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. వెల్లుల్లి రబ్బలు ఇందులోకి మంచి టేస్ట్ వస్తాయన్నమాట. వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇది ట్రెడిషనల్ వేలో కొద్దిగా టైం పట్టినా కానీ ఆ టేస్ట్ ప్రాపర్గా ఎంజాయ్ చేయాలనుకుంటే ఇలా చేసుకోవాలన్నమాట. కొంతమంది శనగపిండి కూడా వేసి వేయించుకుంటారు. అలా కాకుండా శనగపప్పు నానబెట్టి వేసుకుంటే కనుక ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా మనం ఇలా ఈ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మిక్సీ పట్టేసుకుని గ్రైండ్ చేసుకుని ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి ఆ పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ మంచి టేస్ట్ వస్తుంది. దీనికి ఘాటు బాగుంటుందన్నమాట. అల్లం ఘాటు ఫ్రెష్గా రెడీ చేసుకున్నది చాలా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసాను. అది కూడా వేగాలి. వేగిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్స్ ఏంటో చూద్దాం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా, సో ట్రెడిషనల్ రెసిపీస్ అన్నీ తను బాగా చేస్తుందన్నమాట. సో నా ఫేవరెట్ ఇది majjiga pulusu, అందుకని ఇప్పుడు నేను వచ్చానని చేసిందనమాట. సో ఇప్పుడు కొద్దిగా బచ్చల కూర వేసుకుందాం. ఇందులోకి మనం ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు, తోటకూర అయినా బచ్చల కూర అయినా, ఒక్కొక్క ఆకుకూర ఒక్కొక్క టేస్ట్ వస్తుందన్నమాట. పాలకూర అయినా. మేమైతే ఇప్పుడు బచ్చల కూర వేసాము. మీకు దొరికితే కనుక బచ్చల కూర వేసుకుని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే తోటకూర అయినా పర్వాలేదు, లేదంటే పాలకూర అయినా పర్వాలేదు. మెంతికూర అవి కొద్దిగా చేదొస్తాయేమో, సో ఈ మూడు ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాం. బచ్చల కూర కొద్దిగా వేగిన తర్వాత, ఎక్కువ అక్కర్లేదు, మళ్ళీ తర్వాత కూడా ముక్కలతో పాటు ఉడుకుతాయి కదా. సో సొరకాయ ముక్కలు, అలాగే ములక్కాడ ముక్కలు, టమాటో ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, ఉంటే దోసకాయ కూడా వేసుకోవచ్చు. వేసేసుకుని ముక్కలు కొద్దిగా మగ్గాలన్నమాట.
ఇవి ఇప్పుడు వేయించుకుందాం. కొద్దిగా పసుపు వేస్తే మంచి కలరు వస్తుందన్నమాట మజ్జిగ పులుసుకి. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే పెరుగులోనే మొత్తం వేసుకుందామంటే అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇందులో కొద్దిగా అందులో కొద్దిగా అలా వేసుకుంటూ ఉంటే మనకి ఎక్కడికక్కడ అన్నిటికీ ఉప్పు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు చిటికెడు ఇందులో వేసుకుందాం, ఒక హాఫ్ స్పూను. కంటెంట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు కారం అనేది మీరు తినే కారాన్ని బట్టి. నేను ఇందులో కొద్దిగాను అలాగే అందులో పెరుగులో కొద్దిగా వేసాను అనమాట. నేను అంటే మా మమ్మీ చెప్పే విధానంలో అలా చెప్తున్నాను అనమాట. ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. ఈలోపు మనం మజ్జిగలోకి వేసుకోవడానికి ఒక మిక్స్చర్ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు, కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే కొద్దిగా మిరియాలు, ఒక వన్ స్పూను జీలకర్ర, ఇవి వేసేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని ఈ పేస్ట్ని మనం పెరుగులోకి వేసుకోవాలన్నమాట. బ్లెండ్ చేసేసాం కదా, సో ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ముందే పోసుకుంటే మనకి సరిగ్గా నలగదు కదా, సో అందుకని మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ పోసుకుని ఆ పేస్ట్ని ఇంకొకసారి తిప్పుకుంటే రెడీ అయిపోతుంది. ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకుంటే మనకి లూజ్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. సో ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పెరుగులోకి వేసుకుందాం. తర్వాత ఇందులోకి మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఒక టూ అవర్స్ నానబెట్టిన శనగపప్పును కూడా వేసేసి అది కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా తీసుకువెళ్ళి మనం పెరుగులో కలుపుకుందాం అనమాట. రెండు ఒకేసారి కలుపుకోవచ్చు. ఆ పేస్ట్ అందులో వేసేసి ఈ శనగపిండి పేస్ట్ కూడా అందులో వేసేసుకుని అప్పుడు మనం మజ్జిగ మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆ పేస్టు ఈ పేస్టు వేసేసాను. తర్వాత మనం కొద్దిగా సాల్ట్ కూడా ఇందులోకి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీని మనం అడ్జస్ట్ చేసుకోవటమే మన టేస్ట్కి తగ్గట్టుగా. అలాగే థిక్గా కావాలా లూజ్గా కావాలా అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము. అలాగే కొద్దిగా పసుపు కలర్ కోసం, కూరలో కొద్దిగా కలరు, అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటే చాలా మంచి అరోమాటిక్గా కలర్ఫుల్గా కనపడుతుంది అనమాట. చూడటానికి కూడా, తినేటప్పుడు కూడా మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని బీట్ చేసేసుకుని రెడీ చేసేసుకున్నామంటే మేజర్ టాస్క్ ఫినిష్ అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని ఉడికించిన ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్లో కలుపుకోవాలి. మంచిగా కుక్ అయితే చాలా ఫ్లేవర్ వస్తుంది అనమాట. మంచి ఇల్లంతా మంచి వాసన వస్తుంది. మనం పెరుగు కొద్దిగా లూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట, వాటర్ పోసేసి. majjiga pulusu అంటాం కదా, సో కన్సిస్టెన్సీ కొద్దిగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ముక్కలు ఉడికినాయి కదా, ఇప్పుడు ఉడికిన ముక్కల్లో మనం రెడీ చేసుకున్న మజ్జిగ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మజ్జిగ పోసిన తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుంది. కుక్ అవుతున్నప్పుడు మంచి అరోమాటిక్గా ఉంటుందన్నమాట. ఇల్లంతా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నాకైతే ఇది వండుతున్నప్పుడు కూడా చాలా ఇష్టం, అది ఎంజాయ్ చేస్తాను ఆ స్మెల్ని కూడా. ప్రాపర్ అథెంటిక్ majjiga pulusu తినాలనుకుంటే ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మీకు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట ప్రాపర్గా. ఇంకొద్దిగా మనం వాటర్ పోసేసి దాన్ని కుక్ అవనిద్దాం. అప్పుడు మనకి అది ఎంత మరుగుతే అంత టేస్ట్ వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి కలపాలి. కలపకపోతే మనకి శనగపిండి వేసాం కదా, దానివల్ల మళ్ళీ కింద అంటుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం కింద నుంచి ఒకసారి కలుపుకొని ఏమన్నా థిక్ అయితే కనుక మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకున్నామంటే ఎంతో టేస్టీగా అండ్ కలర్ఫుల్గా ఉండే majjiga pulusu రెడీ అయిపోయినట్లే. ప్రాపర్ అథెంటిక్ traditional recipe అనమాట. డెఫినెట్గా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పాతకాలం వంటల గొప్పతనం కూడా ఇలాంటి రెసిపీస్లోనే ఉంటుందన్నమాట. ఏది వేస్తే దేనికి టేస్ట్ వస్తుంది అనేది అప్పటి వాళ్ళకి తెలిసినట్టుగా ఇప్పటి వాళ్ళకి ఇంకా అంత తెలియదేమో అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ప్రాపర్ కలర్ఫుల్గా ఉన్న majjiga pulusu ఇలా ఉంటుందన్నమాట. నాకైతే రెసిపీ చాలా చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. దీనికి మంచి కాంబినేషన్గా మనం మిరపకాయలు, అలాగే అప్పడాలు, వడియాలు ఇలాంటివి పెట్టుకొని తిన్నామంటే ఇంక వేరే ఏం తినక్కర్లేదనమాట. ఆ రోజు ఒక్క రెసిపీతోటే మనం ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ప్రెస్ చేస్తే మీకు పర్సనలైజ్డ్ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.